హలో అండి, ఈరోజు శ్రావణ మాసంలో మూడో శుక్రవారం అన్నమాట. సో ఆ రోజు ఈరోజు పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయాక నేను ఇంటి ముందు ఇలా కడపకు ముగ్గులను పెట్టుకొని ఇలా ముగ్గు అనేది వేసుకున్నాను. సో చిన్నగా క్యూట్గా చాలా బాగుంది కదా. నాకైతే ఇలాంటి చిన్న చిన్న ముగ్గులని ఇష్టం. సో పెద్ద పెద్దవి కూడా చాలా ఎక్కువ వేయాలనిపిస్తుంటుంది. కాకపోతే ఇవి ఉన్న ప్లేస్లో ఇది అడ్జస్ట్ చేసుకొని ఇలా నీట్గా అనేది ముగ్గు అనేది వేసుకున్నాను. ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా?
Hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం అనేది కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ వీక్ పూజలు కొంచెం హడావుడి అనేది ఉండిపోయింది. సో ఈసారి శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం సింపుల్గా పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. సో లాస్ట్ టైం శుక్రవారం రోజు నేను కలశానికి కొబ్బరికాయ పెట్టాను కదా, అది కొంచెం ఈ మధ్యన బిజీగా ఉండడం వల్ల కల కొబ్బరికాయ నేను అలాగే పెట్టడం జరిగింది. దాన్ని ఇంకా యూజ్ చేయలేదు. సో రాఖీ ఫెస్టివల్ వచ్చేసింది, వెళ్ళడం రావడం ఇంట్లో హడావుడి ఇవన్నీ ఉండిపోయాయి. సో ఇప్పుడే తలస్నానం అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అంతా క్లీన్ అని చేసుకొని ముగ్గులనే పెట్టేసుకున్నాను. సో బట్ ఇప్పుడు యాక్చువల్లీ మార్నింగే చేయాలి అనుకున్నాను. సో ఇప్పుడు కూడా సెవెన్ ఫార్టీ అవుతుందన్నమాట. పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్ళగానే అంతా క్లీనప్ అనేది చేసుకొని కొంచెం పూజ అనేది చేసుకుందామని చెప్పేసి కలశం పైన పెట్టిన కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయను పగలగొట్టి పరమాన్నంలాగా వండుదామని అనుకుంటున్నాను, స్వీట్ వేసి. అలాగే కలశం కింద బియ్యం కూడా ఉన్నాయి కదా, ఆ బియ్యం కూడా తీసేసుకొని కొబ్బరి బియ్యం ఈ రెండు కలిపి పొంగలి చేద్దామని అనుకుంటున్నాను. ఎలాగో మనం పొంగల్లో కొంచెం పాలు అనేది వేస్తాం కాబట్టి ఇక ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి వేసేసి చేయాలని అనుకున్నాను. ఇలా కూడా చేస్తే చాలా స్వీట్గా ఉంటుంది. బట్ ఈరోజు నేను అలా చేసి కొంచెం దేవునికి ప్రసాదం పెట్టి, ఇంకెలాగో ఆ కొబ్బరికాయని పచ్చడి అలాంటివి చేసుకోకూడదు కాబట్టి అది యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో డెఫినెట్గా మీకు చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? సీ you, bye. చూస్తూ ఉండండి. తడి తడిగా ఉంది, హెయిర్ డ్రైయర్ పెట్టుకోలేదు.
ఈరోజు కొంచెం హడావుడిగా ఉండడం వల్ల, మార్నింగే లేవడం వల్ల, ఇంకా శుక్రవారం కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనులను చేసుకున్నాను. మా పిల్లలకి ఇట్లా ఇలాగే గోధుమ రవ్వ ఉప్మా అనేది చేసి పెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కొంచెం పాలేసి ఇందులో బీరకాయ కర్రీని ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ అనమాట, ఇది లాస్ట్ టైము నేను కొబ్బరికాయ కలశం పైన పెట్టాను కదా, అది అలాగే యూజ్ చేసి పక్కన పెట్టాను అనమాట, యూజ్ చేయకుండా. ఇవి బియ్యం కలశం కింద వేసిన బియ్యం అనేది, ఇవి కొబ్బరికాయ అనేది వేస్ట్ చేయకుండా కొన్ని బియ్యము కొంచెం ఇంకా కలశం కింద ఉన్న బియ్యము ఇవన్నీ కొంచెం కడగాలి అనమాట. ఫస్ట్ నీట్గా కడగాలి. కొంచెం కుంకుమ పసుపు అని ఉంటాయి కాబట్టి కడిగి వేసుకుంటే బెటరు. కొంచెం నేను ఇక్కడ పెసరపప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొన్ని బియ్యం అనేది మనం మరి కలశం కింద వేసుకున్న బియ్యం కొంచెం తక్కువ వేసుకున్నాను కాబట్టి కొన్ని బియ్యం వేసుకొని ఏదైనా ప్రసాదం వండే వండేటప్పుడు మనం నిండుకుండ నీళ్ళు అనేది వాడతాము. సో అందుకోసం ఈ బిందె నేను ఇలా ప్రసాదం కోసమని అలాగే నిండుగా అలాగే తీసుకొచ్చి పెట్టాను. ఆ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసి ఇంకా కుక్కర్లో పెట్టేస్తే కొంచెం టూ విజిల్స్ అయితే సరిపోతాయి. మరి ఎక్కువగా పెట్టినా పర్లేదు, వాటర్ అనేది ఎక్కువ ఉన్నా పర్లేదు, మరి తక్కువ కాకుండా చూసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరికాయ పగలగొట్టి పెట్టాను అనమాట. ఆ వాటర్ కోకోనట్ వాటరు, ఇందులో కొంచెం కొబ్బరి ముక్కలు అనేది మిక్సీ జార్లో వేసేసుకొని ఇది కొంచెం మనం లైట్గా కొన్ని వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు కొబ్బరి పాలు అనేది మంచిగా రెడీ అవుతాయి అన్నమాట. నేను ఇందులో కొన్ని వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. మరి ఎక్కువ లేకుండా చిన్న సైజు గ్లాసులో హాఫ్ వేసేసుకొని ఇలాగ మెత్తగానే గ్రైండ్ చేసేసుకున్నాను. ఏదైనా ఉతికినది కాటన్ క్లాత్ అనేది తీసుకొని ఇలా పచ్చి కొబ్బరి మిశ్రమం అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. టోటల్గా ఇలా వేసేసుకొని మనం ప్రెస్ చేసుకుంటే మనం ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు కొబ్బరి పాలు అనేది బయటకు వచ్చేస్తాయి అన్నమాట. నేను ఇక్కడ కొంచెం నిదానంగా కొంచెం కొంచెం అనేది వేసుకొని నేను ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా వేసినప్పుడల్లా కొబ్బరి పాలు అనేది ఇలా బయటకు వస్తాయి. సో క్లాత్ అనేది ఫస్ట్ నీట్గా ఉండాలి. సో నేను కొంచెం ఇంకా టూ హ్యాండ్స్ వన్ హ్యాండ్తో కొంచెం ఫాస్ట్గా రావట్లేదని చెప్పేసి ఇలా టూ హ్యాండ్స్తో మొత్తము ఇలా కొబ్బరి పాలు అనేది తీయడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేను మిక్సీ జార్లోనే పెట్టేసి ఈ కొబ్బరి పాలు అనేది ఒక టిఫిన్లోకి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఈ కొబ్బరి ఉంది కదా, మనం ఇష్టం ఉన్నవాళ్ళు ఇందులో కొంచెం బెల్లం కానీ కొంచెం షుగర్ కానీ వేసుకుంటే కూడా టేస్ట్గా ఉంటుంది, సరే ఉంటుంది. పడేయకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా ఇందులో కొంచెం కొబ్బరి కానీ కొంచెం షుగర్ కానీ వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. టోటల్గా కొబ్బరి పాలు అనేది రెడీ అయిపోయాయి. సో ఇక్కడ బెల్లం తీసుకున్నాను. లాస్ట్ టైం ప్రసాదాల కోసం కొంచెం వాడాను కదా, ఇప్పుడు కొంచెం బెల్లం అనేది ఇలా చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. విజిల్ అనేది టూ విజిల్స్ వచ్చేసాయి. ఇది కొంచెం ఇప్పుడు నేను క్యాప్ తీసేసి చూశాను, చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువనా పర్లేదు, మరీ ఎక్కువగా ఉంటే మనకు ఇలా రుబ్బుకోవడానికి బాగుండదు అనమాట. కొంచెం వాటర్ వాటర్ ఉండి మన ఈ రైస్ అనేది మెత్తగా మెల్ట్ అవ్వదు అనమాట. సో ఇదంతా కొంచెం నేను ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని మనం కొబ్బరి పాలు మనకి ఎంత సరిపోతాయో అంత వేసి ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. నేను కొంచెం ఎక్కువ అవుతుందని చెప్పేసి కొన్ని పక్కన పెట్టేశాను.
నెక్స్ట్ ఇక్కడ నేను కట్ చేసి బెల్లం పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం కూడా ఇందులో యాడ్ చేసుకొని టోటల్గా మిక్స్ చేసుకునే వరకు కొంచెం పాలు అనేది తక్కువ అనిపించింది. సో ఉన్న పాలు కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇక్కడ బాదము, జీడిపప్పు ఇవన్నీ కొంచెం ఇలా దంచి వేసుకుంటున్నాను. అలాగే వేసాను అనుకోండి పిల్లలు అనేది కొంచెం తీసి పక్కన పెట్టేస్తుంటారు మా పిల్లలు అయితే మెయిన్గా. అందుకోసం ఇలా కొంచెం చూర్ణలాగా చేసేసి వేస్తున్నాను. కొంచెం ఇక్కడ నేను నేతి అనేది కొంచెం వేడైన తర్వాత వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది ఇందులో టోటల్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటే మనం తినేటప్పుడు చాలా చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను నేతిలో వేయించుకుంటున్నాను కాబట్టి మంచి స్మెల్ అనేది కంప్లీట్గా వస్తుందన్నమాట. బట్ ఇక్కడ కొంచెం మనము కిస్మిస్లు అనేది వేడి చేసుకుంటున్నాను. సో నేను ఇదంతా మనకు బెల్లం అంతా దీంట్లో మెల్ట్ అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బట్ నేను ఇక్కడ ఏం చేశానంటే కిస్మిస్లు అనేది నేను వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలని మర్చిపోయాను, అందులోనే ఉంచేసాను. అందుకే కొంచెం బ్రౌన్ కలర్ అనేది వచ్చేసాయి, అంటే కొంచెం మాడినట్టు అనిపించాయి. బట్ ఓకే, టేస్ట్గానే ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా చేయాలనుకున్నప్పుడు కొంచెం వేగగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో కొంచెం ఏలకుల పౌడర్ అనేది వేసుకుంటే మంచి స్మెల్తో పాటు మనం కలర్ నెయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం ఏలకుల పొడితో మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ అమ్మవారికి ప్రసాదం అరటి పళ్ళు, కొబ్బరికాయ అనేది పెట్టేసి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. బట్ ఎక్కువ హడావుడి లేకుండా కొంచెం మాకు పూజ గది లేదు కాబట్టి ఇలాగే సెల్ఫ్లో పెట్టేసుకొని చేసుకుంటున్నాం. అందుకోసమే ఇలా వీడియో అనేది పూజ వీడియో అనేది నేను ఎక్కువగా యాడ్ చేయను, ఓన్లీ పూజ చేసిన తర్వాతనే చూపిస్తాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా అగరబత్తీలు అనేది పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అగరబత్తీలు అనేది పెట్టుకున్నాను. చాలా చాలా బాగా అనిపిస్తుంటుంది ఇలా చేసుకున్నప్పుడు.
చూసారు కదా, నేను పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో అప్పుడు తడి తడిగా ఇలాగే జుట్టు అనేది వదిలేసాను. కొంచెం క్లిప్ పెట్టుకొని ఇంకా ప్రసాదం అని చేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడే కొంచెం జుట్టు తీసాను అనమాట. కొంచెం హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా ఏం చేస్తాను, ఇప్పుడు ప్రసాదం అనేది అయిపోయింది, చేశాను కాబట్టి. ఇంకా మా వారు కూడా టెంపుల్కి వెళ్ళారు, వచ్చాక కొంచెం ప్రసాదం తింటాము. సో టీవీలో అనమాట ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం పూజ సాంగ్స్ అనేది పెట్టుకొని సాంగ్స్ అని పెట్టుకున్నాను, దేవుని పాటలు పెట్టుకున్నాను. కొంచెం మార్నింగ్ మార్నింగే ఉదయం పూట కొంచెం మంచిగా ఇంట్లో దేవుని పాటలను పెట్టుకుంటే, సుప్రభాతాలను పెట్టుకుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి చెడు ఆలోచనలు ఏవి రాకుండా. అమ్మా అలసిపోయినట్టు మార్నింగు ఫైవ్కి లేస్తే ఇప్పుడు ఇప్పటి వరకు పనులే ఉంటాయి. సో ఇంట్లో ఉంటాం కాబట్టి ఫుల్ పనులు, ఎవరు హెల్ప్ కూడా చేయరు, ఇంకెంతే అనుకుంటా ఇదనమాట. సో ఇప్పుడు కొంచెం హెయిర్ డ్రైయర్ పెట్టేసుకొని ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను. పూజ కూడా చేసుకున్నాను, గంధం బొట్లు కూడా పెట్టుకున్నాను. సో నాకు ఎవ్రీ ఫ్రైడే రోజు కొంచెం తలస్నానం చేసుకొని పూజ చేసుకుంటే ఇలా బొట్టు పెట్టుకోవాలనిపిస్తుంటుంది. సో గంధం కూడా పెట్టుకుంటాను. అదనమాట నేను చేస్తున్నది. ఇంకా పండ్లు ఉన్నాయి కొన్ని, బట్టలు వాషింగ్ మిషన్లో వేసేయాలి. జుట్టు అయితే బాగా హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇందుకోసము నేను ఈ మధ్యన ఒక రెమెడీ అనేది యూజ్ చేస్తున్నాను దీనికోసానికి. అదేంటంటే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు అనేది పచ్చి కరివేపాకు ఒక గుప్పెడన్ని తీసుకొని మనం ఒక చిన్న గ్లాసు, ఇంత గ్లాస్ పైన ఆయిల్ అనేది కోకోనట్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, కొన్ని మెంతులు, ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ కూడా కొంచెం బాగా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం ఇలా నురగలాగా పైకి వచ్చేస్తుంది కదా, అది కొంచెం వచ్చి అయిపోయే వరకు అదన్నీ కుక్ చేసుకోవాలన్నమాట. బాగా బాయిల్ అయ్యే వరకు, ఆయిల్ అంతా కొంచెం బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకొని నైట్ పూట కానీ మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇలా మాడ పైన ఇలా అంతటా రూట్స్కు అన్నింటికి బాగా పట్టేలాగా మనము ఆయిల్ పెట్టుకోవాలి. ఒక టూ డేస్ కూడా అలాగే ఉండొచ్చు, బాగుంటుంది. సో ఉండని వాళ్ళు నైట్ పెట్టేసుకొని మార్నింగు తలస్నానం చేసుకున్నా సరిపోతుంది అనమాట. సో నేనైతే కొంచెం ఇంకా అలాగే హెయిర్ ఫాల్ అవుతుంది కదా, ఏదో చూద్దాం ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కొంచెం హెయిర్ ఫాల్ అయితే తగ్గింది అదనమాట. సో లాస్ట్ టైం అయితే లాస్ట్ టూ వీక్స్ ముందు కొంచెం పొడుగు అనేది ఉండిపోయింది జుట్టు, అదంతా ఇలా చిన్నగా యూ షేప్ అనేది చేయించుకున్నా. మరి ఇంకా జుట్టు అంతా పోయి పోతే మాత్రం అలా జుట్టు వేసుకుంటే కొంచెం గలీజ్గా అనిపిస్తుంది కదా, అందుకోసమే కొంచెం యూ షేప్ చేసేసుకొని వదిలేసాను. సో బట్ ఇదండి నేను యూజ్ చేస్తున్న రెమెడీ, మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. ఓకేనా, సీ you, bye.
ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఓన్లీ కారం కొంచెం, ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా కొంచెం కారం పొడి, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి అన్నమాట. ఇందులో నేను నెయ్యి ఈసారి కొంచెం గట్టిగా వేసుకున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు కొంచెం వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంటుంది. అందుకోసమే ఇలా తింటాను. ఎవరు లేనప్పుడు తింటాను. మళ్ళీ మా పిల్లలు చూసారనుకో వాళ్ళు కారం అస్సలు తినరు. మా ఆయన నేను ఇలా తినడం చూసారనుకో ఇంకెప్పుడు పచ్చళ్ళు ఇవి తినుకుంటూ ఉండు అని మళ్ళీ తిడతారు. బట్ అందుకోసమే ఆఫ్టర్నూన్ ఎవరు లేనప్పుడు కొంచెం ఇలా కారము కొంచెం నెయ్యి వేసుకొని
ఇలా ముద్ద కట్టుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో ఇలా ఎంతమంది తిన్నారో ప్లీజ్ నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చిన్నప్పుడు ఏం లేనప్పుడు అప్పుడు నెయ్యి కూడా ఎక్కువ ఉండేది. ఇలా కారం వేసుకొని నెయ్యి వేసుకొని ఫుల్గా తినేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్లో కారం అలవాటు పడి ఊరు నుంచి కారం అనేది తెచ్చుకోవట్లేదు. ఈ మధ్యన పిల్లలకు కూడా కొంచెం వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అవ్వాలని చెప్పేసి ఊరు నుంచి కారం అనేది కొట్టించి అమ్మ పంపిస్తుంది. ఆ కారం ఇప్పుడు గుర్తొచ్చేసి అప్పుడప్పుడు ఇలా గుర్తొచ్చినప్పుడల్లా చిన్నప్పటి గుర్తులు జ్ఞాపకాలు అలా గుర్తొచ్చినప్పుడల్లా ఇలా కారం వేసుకొని గట్టిగా తింటుంటాను. ఓకేనా, సీ you, bye. చూస్తుండండి. హలో, ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ అనేది చూపించాలి అనుకున్నాను. బట్ నేను ఈ మధ్యనే వాడుతున్నాను దానికోసం. ఎందుకంటే సో నాకైతే ఇక్కడ చిన్నగా ఇలాంటి మచ్చలు ఇలాంటివన్నీ ఎక్కువ వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కొంచెం బాగా నాకు పింపుల్స్ అనేది రావడం జరుగుతుంది. అందుకోసమే అవి అలాగే ఉండిపోతున్నాయి పింపుల్స్ పోయినా కూడా. వాటి కోసం నేను ప్యూర్ స్కిన్ యాప్ నుంచి మీకు ఒకసారి వీడియో షేర్ చేశాను కదా, అందులో కొన్ని ప్రోడక్ట్స్ అని చూపించాను. అవి డైలీ నేను మార్నింగ్ ఈవినింగ్ అలా వాడుతుంటాను. బట్ ఇంకా ఎప్పుడైనా నాకు వర్క్ ఉన్నప్పుడు ఫేస్ మరీ డల్గా అనిపించినప్పుడు ఇలా ప్యూర్ స్కిన్ సీరం అనమాట. ఇది సీరం అనమాట. ఇది ఎక్కువ ఏముండదు. సో చిన్నప్పుడు చిన్నపిల్లలకు చుక్కలు వేస్తాం కదా డ్రాప్స్, అలా ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. సో మనకి ఎంత కావాలో అంత ఒక టూ త్రీ డ్రాప్స్, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం లైట్గా వేసుకోవాలి. వేసుకొని మనకు ఇలా రబ్ చేస్తూ ఒక టూ త్రీ మినిట్స్ అన్నా, టూ మినిట్స్ మినిమం, మరీ ఎమర్జెన్సీ అనుకుంటే వన్ మినిట్ వరకు కూడా చేయొచ్చు. ఇలా వేసుకుంటే మనకు స్కార్స్ కానీ బ్లాక్ బ్లాక్ హెడ్స్ కానీ ఇలా కంటి కింద బ్లాక్ అవుతుంది కదా, అలాంటివన్నీ మనకి సీరం అనేది బాగా వర్క్ చేస్తుంది అన్నమాట.
లైట్గా ఇలా స్కిన్ పైన రబ్ చేయాలన్నమాట, ఎక్కువగా లేకుండా. ఈ సీరం అనేది మా స్కిన్లోకి పూర్తిగా వెళ్ళిపోవాలి. మనకు ఓపెన్ పోర్స్ ఉన్నా కూడా ఏవైనా ఉన్నా బాగా వర్క్ చేస్తుంది అనమాట. సో నేనైతే కొంచెం ఈ మధ్యన స్కిన్ పైన స్కిన్ పైన కొంచెం కేర్ అనేది పెడుతున్నాను, అందుకోసమే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో రిజల్ట్ అనేది ఇలా ఉంటుంది. మరి కొంచెం డ్రై అయ్యే వరకు రబ్ చేసుకుంటూ ఉండాలి స్మూత్గా. నల్లటి మసకలు ఇలా బాగుంటుంది. సో టోటల్గా అయితే ఈ సీరం అనేది బాగా పనిచేస్తుంది. ఎండలో వచ్చినా కూడా మనకు ఎండలో వెళ్ళేసి వచ్చి స్కిన్ అంతా డల్ అయిపోయి డార్క్గా బ్లాక్గా మా మచ్చలు మచ్చలు యాక్ని ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ సీరం అనేది యూజ్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. నేనైతే యూజ్ చేస్తున్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. బట్ ఇది నేను ఎప్పుడు వాడట్లేదు, కొంచెం లైట్ ఎప్పుడన్నా మరి డార్క్గా స్కిన్ అనేది డల్గా అనిపించినప్పుడు ఈ సీరం అనేది వాడతాను అదనమాట. సో మీరు కూడా చూస్తుండండి, ఓకేనా? See you.
So ఈరోజు మార్నింగ్ నుంచి చాలా పనులు అనేది చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. బట్ ఇక్కడ నేను ఇక్కడ మనం కర్రీస్ అనేవి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందులోకి కొంచెం నాకు ఇంట్లోకి అయిపోయిన అయిపోయినవి కొన్ని ఉన్నాయన్నమాట. అందులో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడరు, ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. నేను కర్రీ చేస్తున్నప్పుడే గుర్తుకొస్తుందన్నమాట. సో అందుకోసమే నేను ఎలా ఇంట్లోకి రెడీ చేసుకుంటాను కదా, మీకు కూడా చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ధనియాలు అనేది తీసుకున్నాను. ఇవి కొంచెం నాకు పెనం అనేది కొంచెం హీట్ అయి అయిపోయిన తర్వాత వేసుకుని ఇవి కొంచెం మరీ మాడినట్టు కాకుండా లైట్గా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనం ధనియాల పౌడర్ అనేది టేస్ట్ ఉంటుంది. అలా ఇక్కడ నేను ధనియాలు అనేది వేయించుకొని వేరే బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం ఘాటు అనేది వచ్చేస్తుంది, అందుకోసమే విండోస్ అనేది కూడా ఓపెన్ చేస్తాను అనమాట. నైట్ కదా కొంచెం మరి దోమలు అలాంటివి వచ్చేస్తాయని చెప్పేసి నేను ఇక్కడ జీలకర్ర అనేది వేయించుకుంటున్నాను. తెలుసు కదా, ఓన్లీ ధనియాలే వేయించుకోకుండా మధ్యలో కొంచెం జీలకర్ర, నేను కొంచెం ఇంకా మెంతులు అనేది వేయించుకొని ఈ రెండు మిక్స్ చేసేసుకొని నేను పొడి అనేది పట్టుకుంటాను. ఇవి మూడు వేసుకుంటే కర్రీస్ ఏ కర్రీస్ అన్నా చాలా బాగుంటుంది.
సో టేస్ట్ కూడా ఉంటుంది. సో షుగర్ పేషెంట్లు ఇవన్నీ ఉన్నప్పుడు మనకు ఉండే ప్రోటీన్స్ ఇవన్నీ పుష్కలంగా ఇందులో ఉంటాయి కాబట్టి ఇవి వేసుకొని మనం తింటే బెటర్ అని నా ఫీలింగు. సో నేనైతే ఎప్పుడు ధనియాల పౌడర్ అనేది బయట కొనుక్కొచ్చుకోకుండా ఇలా నేనే రెమెడీలాగా రెడీ చేసుకొని వాడుతుంటాను. నెక్స్ట్ ఇక్కడ నేను గరం మసాలా అనేది రెడీ చేసుకుంటున్నాను. మనం ఏదైనా బిర్యానీ చేయాలనుకున్నా, ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు నేను ఇలాగా అన్నీ లవంగాలు, ఏలాకులు ఇవన్నీ వేయించుకుంటాను. సో అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తాను. లాస్ట్లో నేను ఇక్కడ బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం వేయించుకుంటాను అనమాట. మనం బిర్యానీ ఆకు అనేది ఇందులో వేయించుకుంటాను కదా, తీసి పక్కన పెట్టేస్తుంటాము. సో నేను అలా కాకుండా ఇలాగే వేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకొని చెక్క ఇవన్నీ లవంగాలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను వేయించుకొని. అదే నేను ఇక్కడ ధనియాల పౌడర్ అనేది మిక్సీ పట్టేసుకున్నాను, మెత్తని పేస్ట్ లాగా పౌడర్ అనమాట. పౌడర్ ఇలా చేసుకొని నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకుంటాను. ఇంకా మనకు ఎప్పుడు కావాల్సినప్పుడు ఈజీగా బయట దొరికేవి తెచ్చుకోకుండా ఇలాగే ఇంట్లో పౌడర్స్ అనేది రెడీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో హెల్త్ కూడా మంచిది మనకు. కొలెస్ట్రాల్, డయాబెటీస్ పేషెంట్స్ ఇలా మెంతులు, జీలకర్ర ఇవన్నీ రెగ్యులర్గా వాడుతుంటారు కదా, ఇలా కూరలలో కూడా వేసుకొని మనం వాడుకుంటే మనకనేది అన్ని కంట్రోల్లో ఉంటాయి. బట్ ఇక్కడ నేను ధనియాల పౌడర్ అనేది మీకు చూపిస్తున్నాను. ఓన్లీ ధనియాలు కాకుండా అలా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ గరం మసాలా కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా టోటల్గా పేస్ట్ లాగా, సారీ పౌడర్ అనేది ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ క్యాప్ అనేది కూడా మనకు ఉంటుంది కాబట్టి అది కూడా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంతే. ఇది కూడా నేను ఒక బౌల్లో వేసుకొని వేసుకుందాం అనుకున్నా. సో బౌల్ అనేది పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇలాంటి బాక్స్ ఉంది, డబ్బా ఉంది కదా, అందులో పెట్టేసుకు స్టోర్ చేసి పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే వన్ మంత్ వరకు మనం ఫ్రీగా వాడుకోవచ్చు అనమాట. అది నాకు అయిపోయింది. నేను ఇంకా మీతో షేర్ చేసుకోవాలి, ఎలాగో నేను ఇంట్లో చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి మీకు చూపిస్తూ ఇలా ధనియాల పౌడరు, గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో టోటల్గా నా మసాలాలు అనమాట. సో వదిన వచ్చింది, చిన్న ఫోర్త్ అన్నయ్య వైఫ్ అనమాట. తను మేము మొన్న ఫెస్టివల్కి, రాఖీ ఫెస్టివల్కి ఊరు వెళ్ళడం వల్ల తను రాలేకపోయింది. అందుకోసమే కొంచెం తను వీలు చూసుకొని ఈరోజు వచ్చింది రాఖీ కట్టడానికి. మా పిల్లలు, మాకు ఇంకెవరైనా మా ఫోర్ మెంబర్స్కి ఎక్కువ రాఖీ కడుతుంటారు, మా పిల్లలకు మాకు అలా ఇలా రాఖీ అనేది కట్టుకుంటున్నాము.
కొంచెం టైం అనేది అయిపోయింది. సో మా సైడ్ అయితే చాలా మటుకు రాఖీ పండుగ నుంచి దసరా వరకు ఎప్పుడైనా కట్టుకుంటూ ఉంటారు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు. అలా మెయిన్గా అయితే రాఖీ పౌర్ణమి రోజే కడుతుంటారు. ఇంక ఇలా అక్కడక్కడ మిస్ అయ్యి వీలు లేని వాళ్ళు ఇలా మధ్యలో కూడా కట్టుకోవచ్చు అనమాట. సో రాఖీ పండుగ అనేది మేము దసరా వరకు ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఇలా కట్టుకుంటూ ఉంటారు ఏదో ఒక టైంలో. అలా తనకు కొంచెం వీలు లేకపోవడం వల్ల, మేము కూడా లేకపోవడం కదా, లేకపోవడం వలన తను ఇప్పుడు వచ్చేసింది. సో మా పిల్లలకి లైట్ రాఖీస్ అని తీసుకొచ్చింది. ఆ లైట్ అనేది వాడు చూపిస్తున్నాడు. సో టూ త్రీ డేస్ అయితే కంటిన్యూగా పెట్టుకొని దానిపైన పడుకుంటున్నారు కూడా, లైట్ వేసుకొని నిండా దుప్పటి కప్పుకొని ఉంటున్నారు. వాళ్ళ స్కూల్కి వెళ్ళి కూడా తీసుకెళ్ళి చూపిస్తామని చెప్పేసి పెట్టుకున్నారు. మరి ఎప్పుడు చూపిస్తారో తెలీదు. సో టూ త్రీ డేస్ దాన్ని రకరకాలుగా ప్రయోగాలని చేసి చూపించుకుంటున్నారు. ఆల్మోస్ట్ అవే పెట్టుకుంటున్నారు అనమాట. సో లైట్లో నైట్ పూట లైట్స్ అనేది ఆఫ్ చేసి ఇలా రాఖీస్ కూడా చూపించడం జరుగుతుంది. ఓకేనా, thank you. నా వీడియోస్ చూస్తూ ఉండండి.